ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ BHAGAVAD Geeta సందేశం కర్మ సన్యాస యోగం నుంచి పదమూడవ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. సర్వకర్మాణి మనసా సన్యస్స అస్తే. ఎవడైతే కర్మలను ఆచరిస్తున్నప్పటికీ మానసికంగా కర్మబంధం లేకుండా ఉంటాడో, సుఖం వసి, అటువంటి వాడు ఆత్మనిగ్రహం కలిగి తన మనసును ఆధీనంలో ఉంచుకుని సుఖంగా ఉంటాడు. మంచి శిక్షణతో దేన్నైనా వద్దని లేదా కావాలని చెప్పే వివేకం కలిగి ఉన్న వ్యక్తి ఆరాటపడకుండా, అశాంతి లేకుండా ఈ దేహంలో సుఖంగా ఉండగలడు. ఏ విధంగా ఉండగలడు అన్నదానికి నవద్వారే పురే దేవి కుర్వన్న కారయన్. శరీరాన్ని ఒక నగరంగా పోల్చి దానికి తొమ్మిది ద్వారాలు ఉన్నాయని, అదే నగరం ఈ శరీరంలో కూడా ఉంది. దాని ఆత్మ చాలా ప్రశాంతంగా సుఖదుఖాలు పట్టించుకోకుండా ఉంది. శరీరం ఆత్మకు నివాస స్థానం. నవద్వారే పురేదేహి, వచ్చిపోవడానికి తొమ్మిది ద్వారాలున్నాయి. నాభి బ్రహ్మరంధ్రాలు కలిపి నవద్వారాలు అనే ఉపనిషత్తులో చెప్పారు. దేహంలో ఉండేది దేహి, నేను శరీరాన్ని కాదు. శరీరంలో ఉంటాను అంటే నేను ఇంట్లో ఉంటాను కానీ ఇంటిని కాదు. శరీరం ఇల్లు లాంటిది, దానిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శరీరాన్ని పట్టించుకోకపోవడాన్ని వేదాంతం ఒప్పుకోదు. ఇంటిని పరిశుభ్రం చేసుకోకుండా పట్టించుకోకుండా ఉంటే ఎలా పాడైపోతుందో శరీరం కూడా పట్టించుకోకుండా ఉంటే పాడైపోతుంది. ఇంటిని శుభ్రం చెయ్యి, కానీ దానిలో బందీవి కావద్దు. ఇంటికి బందీవి అయితే ఇల్లు జైలు అవుతుంది. రాకపోకలకు స్వతంత్రం లేనిది జైలు. సంతోషం లేకుంటే శరీరం కూడా జైలు లాంటిదే. స్వేచ్ఛగా ఉండు, రావడానికి పోవడానికి స్వేచ్ఛను కలిగి ఉండు. నవద్వారే పురే దేహి, తొమ్మిది ద్వారాలు ఉన్న నగరంగా చెప్పబడే ఈ శరీరంతో దేహి కప్పబడింది. నైవ కుర్వన్న కారయాన్, తను ఏమీ చేయడు, ఇతరులను తనకు ఏమీ చేయనివ్వడు. అయినా చాలా పని జరుగుతుంటుంది. చైనీయుల భావన ఏమీ చేయకుండా ఫలితాన్ని పొందడం అన్నది. మానసికంగా స్వేచ్ఛను పొంది శారీరకంగా పనిచేస్తుండడం వల్ల పని నుంచి స్వేచ్ఛ లభ్యమవుతుంది. చైనా, జపాన్లలో గొప్ప ఆధ్యాత్మిక భావన ఇది. ఏ ఉద్రేకం ఉద్వేగం లేకుండా, నిశ్శబ్దంగా, ఏ విధమైన రచ్చ లేకుండా ప్రశాంతమైన మనసుతో పనిచేస్తుండడం వల్ల పని చేయనట్లే అవుతుంది. ఈ విధంగా చేయవచ్చు. ఇదే పని గురించి మొత్తం గీత యొక్క సందేశం. స్వల్ప విషయాలను కూడా గందరగోళంగా చేసి పని చేయవచ్చు. ఇప్పటి వరకు చెప్పిన శ్లోకాలన్నీ కర్మను యోగంలో చేయడాన్ని తెలియజేశాయి. యోగం లేకుండా కర్మను నిత్యం అందరూ చేస్తున్నారు, జంతువులు కూడా చేస్తున్నాయి. కానీ ఒక మానవుడే కర్మను యోగంలో నిర్వహించగలడు. బంధం లేకుండా పనిచేయడమన్న వేదాంతాన్ని శ్రీకృష్ణుడు రెండవ అధ్యాయం నుంచి బోధించడం మొదలుపెట్టాడు. పనులు ఉన్నతంగా స్వల్పంగా జరగవచ్చు, కానీ బుద్ధి యోగంలో స్థిర స్థానాన్ని పొంది ఉన్న మనోవైఖరి కారణంగా అంతా కూడా సమత్వ దృష్టితోనే ఉంటుంది. రెండవ అధ్యాయం నుంచి ఐదవ అధ్యాయం వరకు భావాలను పెంచి కర్మయోగం యొక్క విలువను శ్రీకృష్ణుడు పెంచాడు. తర్వాత గొప్ప వేదాంత భావన రాబోతుంది. అవేమిటో వచ్చే శ్లోకంలో, వచ్చే వీడియోలో తెలుసుకుందాం.